మాట్లాడు.
VS369TV న్యూస్కి స్వాగతం.
ఈరోజు నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రంలో
ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టు సున్నిపెంట గ్రామం పంచాయతీగా ఏర్పడిన సందర్భంగా స్థానిక ఏఐటియుసి జనార్దన్ రావు భవనం నందు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
పెరియార్ రామస్వామి గారి 144వ జయంతి ఈరోజు BSP పార్టీ తరఫున జరుపుకోవడం జరుగుతూ ఉంది.
ఈ సందర్భంగా స్థానిక ప్రజా సంఘాల నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
దాంట్లో భాగంగానే ఈరోజు బహుజన సమాజ్ పార్టీ తరఫున పెరియార్ రామస్వామి జయంతి వేడుకలు ఉత్సాహంగా జరుపుకుంటూ ఆయన చేసినటువంటి కొన్ని మంచి పనులను సమాజం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు పెరియార్ రామస్వామి ఒక సంఘ సంస్కర్తగా ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉండాలని చెప్పేసి ప్రజల కోసం కులాలకు అతీతంగా పోరాడేటటువంటి ఏకైక వ్యక్తి పెరియార్ రామస్వామి అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈయన 1979 తమిళనాడులో పుట్టి ఒక బలిజ కుటుంబంలో పుట్టి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఆయన సేవ చేసి మానవ హక్కుల కోసం, స్త్రీ హక్కుల కోసం, హిందువులలో వివక్షత గురవుతున్నటువంటి వాళ్ళ కోసం కూడా ఈయన పోరాడిన సంఘటనలు ఎన్నో ఉన్నాయని, ఒక హిందువుగా కొన్ని దేవాలయాలు నిర్మించి ఆ దేవాలయంలో కూడా కొన్ని కులాలకు వివక్షత జరుగుతున్న సందర్భంలో ఆ వివక్షతకు వ్యతిరేకంగా వివక్షత ఏ స్థాయిలో ఉన్నా దానికి నేను బద్ధశత్రువుని అని చెప్పేసి నిలబడి ఆయా కులాలకు బసాటగా నిలబడినటువంటి మహోన్నతమైన వ్యక్తి పెరియార్ రామస్వామి గారు అని చెప్పేసి మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి పెరియార్ రామస్వామి, అలాగే మహాత్మా జ్యోతిరామ్ పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, అలాగే ఏదైతే BSP పార్టీని నిర్మించినటువంటి కాన్షీరామ్ గారి అడుగుజాడల్లో మనమంతా నిలబడి సమాజానికి, సంఘానికి, సంఘంలో ఉన్నటువంటి పీడిత వర్గాలకు, వివక్షతకు గురవుతున్నటువంటి ప్రతి వ్యక్తికి మనము న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరము ప్రజలను సమానత్వంతో, సహజ సమానత్వంతో ఏదైతే సమానంగా ఎవరిది వివక్షత లేకుండా బతకాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మా మహానుభావుల ఆశయాల కోసం, వాళ్ళు కలలుగన్నటువంటి స్వరాజ్యం కోసం మనం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ 144వ జయంతి వేడుకలకు మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీకు అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నా. నా పేరు Swamulu, Bahujan Samaj party Nandikotkur assembly incharge. ఓకేనా?
ఓకే.
మాట్లా.